శ్రీమహావిష్ణువు ధరించిన దశావతారాలలో మొదటిది మత్స్యావతారం. ఈ కథ సృష్టిని రక్షించడం మరియు జ్ఞానానికి మూలమైన వేదాలను పునరుద్ధరించడం అనే రెండు ప్రధాన ఘట్టాల చుట్టూ తిరుగుతుంది. కృతయుగానికి పూర్వం ద్రవిడ దేశాన్ని సత్యవ్రతుడు అనే రాజు పాలిస్తుండేవాడు. ఆయన పరమ విష్ణు భక్తుడు. ఒకనాడు ఆయన కృతమాలానదిలో స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం ఇస్తుండగా ఆయన దోసిట్లోకి ఒక చిన్న చేపపిల్ల వచ్చింది. ఆ చేప, రాజా, నన్ను నీటిలో వదిలేయకు, పెద్ద జలచరాలు నన్ను తినేస్తాయి, నన్ను రక్షించు అని వేడుకుంది. దయ కలిగిన రాజు ఆ చేపను ఒక చిన్న పాత్రలో వేశాడు. అది మరుసటి రోజుకి పాత్ర పట్టనంత పెద్దదైంది. అలా వరుసగా బావిలో, చెరువులో, చివరికి నదిలో వేసినా అది క్షణక్షణానికి పెరిగిపోతూ అన్నింటినీ మించిపోయింది. చివరకు రాజు ఆ చేపను సముద్రంలో విడిచాడు. అప్పుడు ఆ చేప సముద్రమంతా విస్తరించింది. రాజు ఆశ్చర్యపోయి, స్వామీ, మీరు సామాన్య జలచరం కాదు, ఎవరో సెలవివ్వండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీమహావిష్ణువు మత్స్యరూపంలో దర్శనమిచ్చి ఏడు రోజుల్లో రాబోయే నైమిత్తిక ప్రళయం గురించి హెచ్చరించాడు. భగవంతుడు సత్యవ్రతునికి ఇలా ఆజ్ఞాపించాడు: సప్త సముద్రాలు ఉప్పొంగి లోకాన్ని ముంచెత్తబోతున్నాయి. నేను నీకోసం ఒక పెద్ద నావను పంపిస్తాను. నువ్వు అందులోకి సప్తఋషులు, సమస్త జీవరాశుల బీజాలు, ఓషధులు తీసుకుని సిద్ధంగా ఉండు. ప్రళయం రాగానే లోకమంతా చీకటిమయమైంది. భగవంతుడు చెప్పినట్టే ఒక పెద్ద నావ వచ్చింది. సత్యవ్రతుడు అందరితో కలిసి ఆ నావను ఎక్కాడు. అప్పుడు మహాసముద్రంలో ఒక పెద్ద కొమ్ము ఉన్న బంగారు చేప, మత్స్యావతారం ప్రత్యక్షమైంది. వాసుకి అనే సర్పమును తాడుగా చేసి, ఆ నావను చేప కొమ్ముకు కట్టి, ప్రళయ కాలమంతా ఆ నావను సురక్షితంగా కాపాడాడు. ఈ సమయంలోనే భగవంతుడు సత్యవ్రతునికి మత్స్య పురాణాన్ని ఉపదేశించాడు. మరోవైపు, బ్రహ్మదేవుడు ఒక కల్పం ముగిసి నిద్రపోతున్న సమయంలో, ఆయన నోటి నుండి నాలుగు వేదాలు జారి కింద పడ్డాయి. అప్పుడు హయగ్రీవుడు అనే రాక్షసుడు ఆ వేదాలను దొంగిలించి, సముద్ర గర్భంలో దాక్కున్నాడు. వేదాలు లేకపోతే జ్ఞానం నశిస్తుంది. తిరిగి సృష్టి చేయడం బ్రహ్మకు అసాధ్యమవుతుంది. మత్స్యరూపంలో ఉన్న విష్ణువు సముద్ర గర్భంలోకి వెళ్లి హయగ్రీవుడిని వెతికి పట్టుకున్నాడు. రాక్షసుడితో యుద్ధం చేసి, అతడిని సంహరించి, వేదాలను తిరిగి తెచ్చి బ్రహ్మదేవునికి అప్పగించాడు. ప్రళయం ముగిసిన తర్వాత, సత్యవ్రతుడు ఈ మన్వంతరానికి అధిపతి అయ్యాడు. సూర్యుని కుమారుడిగా జన్మించి వైవస్వత మనువుగా ప్రసిద్ధి చెందాడు. మన ప్రస్తుత కాల గణన ఈ వైవస్వత మన్వంతరంలోనే జరుగుతోంది. కథలోని అంతరార్థం: జ్ఞాన రక్షణ, వేదాలను కాపాడటం అంటే ధర్మాన్ని, జ్ఞానాన్ని కాపాడటం. జీవరక్షణ, ప్రళయం నుండి జీవరాశులను కాపాడటం అంటే సృష్టి క్రమం నిరంతరంగా సాగేలా చూడటం.